Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం sir.
నమస్తే.
Sir, Telangana government already Gaddar awards ప్రకటించింది. నెక్స్ట్ మంత్ జూన్ ఫోర్టీన్త్ న ఈ అవార్డు ప్రదానోత్సవం ఉంటుంది కూడా ఉంటుందని కూడా చెప్పారు. అయితే ఇప్పుడు ఈ అవార్డులు ఎవరెవరికి ఇచ్చారు అన్నది లిస్ట్ కూడా రిలీజ్ చేస్తారు కదా, మరి ఎవరెవరికి ఏ అవార్డ్స్ అంటే అవార్డ్స్ ఎలా వచ్చాయి సార్?
యా గద్దర్ అవార్డులు గద్దర్ అవార్డులు మనం ఆ, చూసాము, కాంట్రవర్సీ అయింది. ఒకప్పుడు నంది అవార్డులు ఉండింది, దాని తర్వాత బీఆర్ఎస్, అంతకుముందు టీఆర్ఎస్ వీళ్ళు పట్టించుకోవడం మానేశారు. దాని తర్వాత ఆ, రేవంత్ రెడ్డి వచ్చినాక దీన్ని మళ్ళీ పునరుద్ధరించి గద్దర్ పేరు పెడతానని చెప్పాడు. దాని పట్ల ఇటు సినిమా ఇండస్ట్రీలో కానీ ఇటు తెలంగాణ సమాజం సమాజంలో కానీ తీవ్ర వ్యతిరేకత వచ్చింది. అయినప్పటికీ కూడా ఆయన వెనకడుగు వేయకుండా గద్దర్ అవార్డులు అనే నేను ఇస్తాను అని చెప్పాడు. దాంతో విధి లేకుండా మొత్తం సినిమా ఇండస్ట్రీ కూడా స్పందించాల్సి వచ్చింది. ఈ అల్లు అర్జున్ ఎపిసోడ్ దెబ్బకి, సంధ్య థియేటర్ దెబ్బకి మొత్తం క్యూలో నిలబడ్డారు సినిమా వాళ్ళంతా కూడా. సో ఆ రకంగా ఈయన ఇగో కూడా సాటిస్ఫై అయింది. ఇప్పుడు ఎఫ్డిసి చైర్మన్గా ఉన్న దిల్ రాజు ఆధ్వర్యంలో జయసుధ లీడర్షిప్లో ఒక కమిటీని కూడా ఫామ్ అయింది, గద్దర్ అవార్డ్స్ కమిటీ. ఆ కమిటీ ఈరోజు అవార్డులు ఇచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను ఈ అవార్డులను ప్రకటించారు. ఈ అవార్డులో ఇప్పుడు మనం చూసుకుంటే బెస్ట్ ఫిల్మ్ కేటగిరీలో కల్కి two two eight nine eight A D ఈ సినిమా బెస్ట్ ఫిల్మ్గా అవార్డు వచ్చింది. బెస్ట్ సెకండ్ ఫిల్మ్ పొట్టేలని ఇక్కడ తెలంగాణలో ఒక సినిమా వచ్చింది, ఆ సినిమాకి వచ్చింది. బెస్ట్ థర్డ్ ఫిల్మ్ లక్కీ భాస్కర్కి వచ్చింది. సో ఈ మూడు సినిమాలకి best first, second, third films వచ్చాయి. ఇక ఉత్తమ నటుడు అల్లు అర్జున్కి వచ్చింది పుష్ప టూ, దీని గురించి మళ్ళీ మాట్లాడదాం. ఉత్తమ నటి నివేదా థామస్కి వచ్చింది, ముప్పై ఐదు అనే చిన్న కథ కాదనే సినిమాకి వచ్చింది. ఉత్తమ దర్శకుడు నాగ్ అశ్విన్కి కల్కికి వచ్చింది. National integration best feature film Committee Kurrollu, దీంట్లో మన అమ్మాయి ఎవరు, నిహారిక
ప్రొడ్యూస్ చేసింది.
ప్రొడ్యూస్ చేసింది, మన ఆయన నాగబాబు కూతురు. దాని తర్వాత దానికి బెస్ట్ ఇంటగ్రే ఇంటగ్రేషన్ నేషనల్ ఇంటగ్రేషన్ జాతీయ సమైక్యత, మరి నేనైతే ఆ సినిమా చూడలేదు, దాంట్లో ఏముందో తెలీదు, అది వచ్చింది. దాని తర్వాత బెస్ట్ చిల్డ్రన్ ఫిలిం కేటగిరీలో ముప్పై ఐదు ఇది చిన్న కథ కాదు ఇది వచ్చింది. ఫీచర్ ఫిలిం ఆన్ హిస్టరీ చరిత్ర మీద మంచి సినిమా రజాకార్కి వచ్చింది. Best debut director Yaduvamsi Committee Kurrollu దానికి వచ్చింది. ఉత్తమ ప్రజాదరణ చిత్రం ఆయ్ వచ్చింది. తర్వాత best supporting actor S J Suryah Saripodhaa Sanivaaram.
సరే.
తర్వాత best supporting actress Saranya Pradeep Ambajipeta marriage band దానికి వచ్చింది. Best music director again రజాకార్ సినిమా భీమ్స్ భీమ్స్ సిసిరోలియో అతనికి వచ్చింది. Best male playback singer Sid Sriram, ఊరు పేరు భైరవకోన సినిమాలో నిజమే చెబుతున్నా ఆ సాంగ్కి వచ్చింది. తర్వాత best female playback singer Shreya Ghoshal, Pushpa టూలో సూసేకి అగిరవ ఆ సాంగ్కి వచ్చింది. బెస్ట్ కమెడియన్ సత్య వెన్నెల కిషోర్ మత్తు వదలరా ఇద్దరికి జాయింట్గా వచ్చింది. Best child artist master Arun Dev ముప్పై ఐదు ఇది కథ కాదు, master Harika Mercy Killing. Best story writer Shiva Paladugu music shop Murthy అనే ఒక చిన్న సినిమా రైటర్కి వచ్చింది. Best screen play Venky Atluri Lucky భాస్కర్కి వచ్చింది. బెస్ట్ లిరిసిస్ట్ చంద్రబోస్ రాజు రాజు యాదవ్ సినిమాకి వచ్చింది. ఇది బే బేసిక్గా అంటే బెస్ట్ ఫిల్మ్ కేటగిరీ ఏమో కల్కి, బెస్ట్ డైరెక్టర్ కూడా అతనే, బెస్ట్ యాక్టర్ ఏమో అల్లు అర్జున్. ఇక్కడ అన్నిటికంటే ఇప్పుడు ఇది చర్చలకు వచ్చింది అంటే అల్లు అర్జున్కి బెస్ట్ యాక్టర్గా ఎలాగ ఇచ్చారు? ఎందుకంటే వీళ్ళు ఏం మాట్లాడారు, అసలు అల్లు అర్జున్ యాక్టర్ కాదు, వాడికి యాక్టింగ్ రాదు, అసలు అది సినిమా నాది పనికిమాలిన సినిమా, దాంట్లో ఒక స్మగ్లర్గా చేయడం ఏంటి అనేది ఇదే కాంగ్రెస్ నాయకులు, ఇదే మంత్రులు, ఇదే ఎమ్మెల్యేలు ఆ రోజు మాట్లాడారు. ఇదే రేవంత్ రెడ్డి కూడా చాలా సీరియస్గా మాట్లాడాడు. మరి ఇప్పుడు అలాంటి దానికి వస్తే, ఎందుకంటే రేవంత్ రెడ్డి అనుమతి లేకుండా ఇవన్నీ బయటికి రావు. రేవంత్ రెడ్డికి చూపించకుండా ఆయన ఫైనల్ not లేకుండా వీళ్ళ పాటికి వీళ్ళు అనౌన్స్ చేసేస్తారంటే ఎవరు నమ్మేవాళ్ళు లేరు ఇవాళ. ఎందుకంటే ప్రతిదీ కూడా అవార్డులు అంటే ప్రభుత్వం ఆలోచిస్తుంది, ఎవరికి వాళ్ళకి వర్తుందా లేదనేది ఒక క్రైటీరియా అయితే, ఎవరికి ఇవ్వాలా లేదా, దీనివల్ల మనకేంటి లాభం, ఇవన్నీ కూడా గవర్నమెంట్స్ చూసుకుంటాయి. ఈ గవర్నమెంట్స్ అవార్డులలో ఇవన్నీ కూడా ఉంటాయి. మనకు పద్మ అవార్డులు ఇవన్నీ కూడా చూసుకున్నప్పుడు మోడీ అనేక లెక్కలేసుకొని ఇస్తారు. ఇక్కడ కూడా పంపించే వాళ్ళు కూడా అనేక లెక్కలేసుకొని పంపిస్తుంటారు. అది దళితులు కావచ్చు, స్త్రీలు కావచ్చు, లేకపోతే తమ కులపోళ్ళు కావచ్చు, తమకు ఉపయోగపడిన వాళ్ళు కావచ్చు, ఇవన్నీ ఉంటాయి అవార్డులలో లెక్కలు. గవర్నమెంట్ అవార్డులు అంటేనే ఇవన్నీ ఉంటాయి. దీంట్లో మ్యానిపులేషన్స్ ఉంటాయి, ఎవరెవరు ఎట్లా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు ఇవన్నీ చూసుకొని చేస్తుంటారు. సో నాకు ఒకసారి ఒక మ్యూజిక్ డైరెక్టర్ చెప్పాడు, నేషనల్ అవార్డ్స్ అప్పుడు ఢిల్లీలో ఒక హోటల్లో ఉంటే విపరీతంగా వాళ్ళకి కాల్స్ వచ్చేయడం, మనుషులు వచ్చేయడం చేసి, అందుకని వీళ్ళు ఎస్కేప్ అయిపోయి ఎక్కడో అనామక హోటల్లో ఉన్నాం మేము వెళ్ళి తప్పించుకొని మా అంతగా మమ్మల్ని వాళ్ళు బుర్ర తినేస్తారని ఆయన చెప్పాడు. ఒకసారి ఉన్నాడు అనమాట ఆయన. అలాగా ఈ అవార్డులన్నీ అలాగే ఇస్తారు. మరి ఇక్కడ అల్లు అర్జున్ మీద, అల్లు అర్జున్ అసలు యాక్టరే కాదు వాడు, వాడికి యాక్టింగ్ రాదు, ఆ గూనేసుకొని ఇది చేయడం అది యాక్టింగా అని విమర్శించారు. పుష్ప సినిమానే కాదు, అది వరుస సినిమా, ఒక స్మగ్లర్ని హీరోని చేస్తా సినిమా ఏంటి అనేది వీళ్ళే మాట్లాడారు. అల్లు అర్జున్ని ఒకరోజు జైల్లో పెట్టించారు. అలాంటి వాళ్ళు మళ్ళీ అల్లు అర్జున్కి బెస్ట్ యాక్టర్ అవార్డు ఎలా ఇచ్చారు, ఇంకెవరు బెస్ట్ యాక్టర్ తెలుగులో లేరా అన్న ఇది వస్తుందన్నమాట. యాక్చువల్గా బెస్ట్ యాక్టర్ అవార్డుని కూడా వెనక్కి తీసుకోవాలని కూడా అప్పుడు ఈయనకిచ్చిన నేషనల్ అవార్డుని వెనక్కి తీసుకోవాలని కూడా ఇక్కడ మాట్లాడారు.
National award.
మరి బెస్ట్ యాక్టర్ అవార్డుని వెనక్కి తీసుకోవాలని మాట్లాడిన వీళ్ళే ఇప్పుడు ఈ గవర్నమెంట్ మళ్ళీ ఎలా ఇచ్చింది గద్దర్ అవార్డు అనేది ప్రజలకు ఉండే డౌట్.
హ్మ్.
ఎందుకంటే తెర వెనుక ఏం జరిగింది ఎప్పుడైనా కూడా నేను చాలాసార్లు చెప్తుంటాను, ప్రభుత్వాలు ఇవన్నీ పార్టీలు ఏం చేస్తాయి, తమకి ఇబ్బంది కలిగించిన వాళ్ళని ఒక తమిళ్లో మెరటరే అంటారు, అంటే బెదిరిస్తాయి. సో అలా బెదిరించి వాళ్ళని కాళ్ళ దగ్గరికి తీసుకొని వచ్చేటికి చేసుకొని దాని తర్వాత సెటిల్మెంట్లు జరుగుతాయి. మనకి మామూలుగానే ఒక టౌన్కి, స్మాల్ టౌన్కి ఒక ఎస్ఐ వచ్చాడు అనుకో బిగినింగ్లో, ఆ ఎస్ఐ వచ్చిన నాలుగు రోజులు వెరీ స్ట్రిక్ట్గా ఉంటాడు, బైక్ వేసుకొని తిరుగుతుంటాడు లేదా జీప్ వేసుకొని తిరుగుతుంటాడు, హడావిడి చేస్తుంటారు, అరెస్టులు చేస్తుంటారు, రోడ్లన్నీ క్లీన్ చేయిస్తుంటాడు, ఇవన్నీ జరుగుతుంది. ఓ నాలుగు రోజుల తర్వాత మళ్ళీ మామూలు అయిపోతుంది. ఎందుకంటే వీళ్ళందరూ వెళ్ళి ఆయనకి సరెండర్ అయ్యి, సార్ మేము పాత ఎస్ఐని చూసుకున్నట్టే మిమ్మల్ని కూడా చూసుకున్నాం, లేదరా అది రివైజ్ చేయండి రేట్లు అని చెప్పి తన ప్రకారం రివైజ్ రేట్లన్నీ కుదిరిపోయినాక మళ్ళీ సైలెంట్ అయిపోతారు. ప్రభుత్వాలు కూడా అంతే, ఫస్ట్ రాగానే ప్రభుత్వాలు ఏం చేస్తాయంటే టకటకటక అని కేసులు పెట్టేయడం, టకటక అని కుంభకోణాలు ఇవన్నీ వచ్చేయడం, ఇవన్నీ జరుగుతుంటాయి. సీజ్ the షిప్లు, సీజ్ the థియేటర్లు ఇవన్నీ జరుగుతుంటాయి.
హ్మ్.
తర్వాత సైలెంట్ అయిపోతుంది. ఇప్పుడు సీజ్ the ship ఏమైంది? ఏమి లేదు. ఆయన ఎవరు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఏమయ్యాడు, ఎందుకు అరెస్ట్ కాలేదు ఇప్పటివరకు? బియ్యం స్మగ్లింగ్ కేసు ఏమైంది? అలాగే చాలా కేసులు. ఇక్కడ కూడా అంతే, రాగానే ఫోన్ ట్యాప్ కేసులు అవి వచ్చేసాయి. ఏమైనా అవన్నీ? పదిహేడు నెలలు అయింది. పదిహేను నెలల్లో ఫోన్ ట్యాప్ లేదు, ఆ ప్రభాకర్ రావు రాలేదు, దాన్ని ముందుకెళ్ళలేదు. అట్లాగే ఇవన్నీ ఏంటంటే ప్రభుత్వం ప్రతిపక్షాలను కావచ్చు, లేకపోతే వివిధ సెక్షన్లలో ఉండే టాప్ బ్యాచ్ కావచ్చు, తమకి తమని పట్టించుకుంటున్నారు లేదా, తమ ఈగో సాటిస్ఫాక్షన్ అవుతుందా లేదా, వీళ్ళు చేస్తున్నారా లేదా, ఇవన్నీ చూసుకొని మళ్ళీ సెటిల్ అయిపోతుంది. అలాగా అల్లు అర్జున్ విషయం కూడా అంతే. అల్లు అర్జున్కి రేవంత్ రెడ్డి ఒక షాక్ ఇవ్వడం అనేది అల్లు అర్జున్కి ఒకటికే ఇవ్వలేదు, మొత్తం సినిమా ఇండస్ట్రీకి ఇచ్చాడు. అందరూ లైన్లో నిలబడ్డారు, శాలువలు కప్పారు, ఫంక్షన్లు పిలిస్తే పిల్లారు, మీరేం చెప్తే అది చేస్తాం సార్ అన్నారు. అప్పుడు కూడా డెవలప్మెంట్ ఏవేవో ప్రోగ్రాంలు అనౌన్స్ చేశాడు దిల్ రాజు, నీకు గుర్తుందా? ఇప్పటివరకు దాని మీద ఏమన్నా మళ్ళీ జరిగిందా? రెండో